Telugu శ్రోతలకు నమస్కారం. సెల్ ఫోన్ రింగ్ అవుతూనే ఉంది గంట గంటకు ఉదయం నుండి. ఉద్దేశపూర్వకంగానే లిఫ్ట్ చేయదలుచుకోలేదు రామకృష్ణ. ఆ తర్వాత కొంతసేపటికి నందిని ఫోన్ రింగ్ అయింది. ఆ నంబర్ నుంచే అన్నది నందిని. ఒక్కసారి మాట్లాడవచ్చు కదా, ఎంత అత్యవసరమై చేస్తున్నారో అనునయంగా అన్నది. కొన్ని బంధాలు బంధాలై మెడకు చుట్టుకుంటే వాటిని ఉంచుకోవాలా తెంచుకోవాలా నందు అన్నాడు రామకృష్ణ నిస్తేజంగా. తెంచుకున్నా తెగని బంధాలు కొన్ని ఉంటాయి క్రిష్. ఏం కష్టం వచ్చిందో? మనం చెయ్యదగ్గ సహాయం అయితే చేద్దాం ప్లీజ్. ఓకే మాట్లాడు. నేను ఇంట్లో లేనని చెప్పు. నాతో మాట్లాడాలి అని అడిగితే. నందిని మళ్ళీ కాల్ బ్యాక్ చేసింది. ఉదయం అమ్మ చనిపోయింది వదినా, అన్నయ్య రాడని తెలుసు, అయినా తెలియచేయాలి కదా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు చంద్రం. స్థాణువులా బిగుసుకుపోయింది నందిని. నోటమాట రాలేదు కొన్ని క్షణాల పాటు. కంగారు పడ్డాడు రామకృష్ణ. ఏమైంది నందు? ఏమిటట? ఆవిడేనా మాట్లాడింది? చెప్పు నందు. ఆదుర్దాను అణిచిపెట్టుకుంటూ అడిగాడు రామకృష్ణ. అత్తయ్య గారు చనిపోయారట గద్గదమైన గొంతుతో చెప్పింది నందిని. ఆ మాట వింటూనే సోఫాలో ఒక్కసారిగా వెనక్కి వాలిపోయాడు రామకృష్ణ. మెదడుతో పాటు శరీరము మొద్దుబారినట్లయింది. అంతలోనే తేరుకున్నది నందిని. ఎన్ని గంటలకు బయలుదేరదాం అడిగింది రామకృష్ణను. వెళ్ళాలా అన్నాడు రామకృష్ణ. ఏం మాట్లాడుతున్నావు? చనిపోయింది మీ అమ్మ. తెంచేసుకున్నావనుకుంటున్న బంధం నిజానికి ఈ రోజుతో తెగిపోయింది. చివరిసారిగా నువ్వు చేయాల్సిన కర్మలు కొన్ని మిగిలి ఉన్నాయి. బయలుదేరు, బ్యాగు సర్దుతాను అంటూ రామకృష్ణ సమాధానం కోసం ఎదురు చూడకుండా లేచి ఇంట్లోకి వెళ్ళింది. నందిని కారు నడుపుతుంది. రామకృష్ణ మౌనం నందినికి అసహనాన్ని కలిగిస్తున్నా అతని గుండె లోతుల్లోని అలజడిని గ్రహించగలుగుతున్నది. చెడ్డ భర్తలు ఉంటారు, చెడ్డ భార్యలు ఉంటారు, చెడ్డ తండ్రులు ఉంటారు, చెడ్డ కొడుకులు ఉంటారు, కానీ చెడ్డ తల్లి ఉండదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం క్రిష్ అన్నది నందిని. రామకృష్ణ ఏం మాట్లాడలేదు. మళ్ళీ తనే, అత్తయ్య గారంటే మీకు ఎందుకంత ద్వేషం? సారీ క్రిష్, నీ గతం గురించి ప్రస్తావించవద్దని మన పెళ్లికి ముందే నా నుంచి మాట తీసుకున్నావు. ఇప్పటికీ ఆ మాటకు కట్టుబడే ఉన్నాను. చివరి చూపు కోసం వెళ్తున్నా. ఎంతో బలమైన కారణం ఉంటే కానీ కన్నతల్లిని ఒక వ్యక్తి ఇంతగా ద్వేషించడు. నీ వైపు నుండే ఆలోచిస్తున్నాను క్రిష్ సున్నితంగా అన్నది. భారంగా నిట్టూర్చాడు రామకృష్ణ. నా బాల్యం గాయాలమయం నందు.
గుర్తుకొస్తే మానిన గాయాలు మళ్ళీ రేగి నన్ను నా నుంచి దూరం చేస్తాయని నా భయం. నా జీవితంలోకి నువ్వు ప్రవేశించాకే నేను మనిషిని కాగలిగాను. సమాజం మీద, మానవ సంబంధాల మీద, భవబంధాల మీద నాలో రగిలిన ద్వేషాన్ని సమాధి చేశాను నందు అన్నాడు భారంగా శ్వాస తీసుకుంటూ. సారీ క్రిష్ నొచ్చుకున్నట్లుగా అన్నది నందిని. ఇప్పుడు నువ్వు తెలుసుకొని తీరాలి నందు. చనిపోయిన వ్యక్తి కోసం ఒక్క చుక్క కూడా కన్నీరు రాల్చని నా మీద ఎక్కడో ఏ మూలో కించింతు అసహ్యం కలగవచ్చు నీకు. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఎప్పుడైనా. క్రిష్, నువ్వు ఎంత సున్నితమైన వ్యక్తివో, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తావో నాకు బాగా తెలుసు. నీ బాధ వెనుక ఉన్న కథను వినాలన్న ఆసక్తి కూడా నాకు లేదు. ప్లీజ్ రిలాక్స్ మంచినీటి బాటిల్ ఇవ్వబోతూ అన్నది. వద్దన్నట్లు సైగ చేశాడు. ఇప్పుడు నీకు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పాల్సిన అవసరం రాదేమో నందు అన్నాడు. నాకు చెబితే నీకు రిలీఫ్ లభిస్తుందనుకుంటే చెప్పు. బాధను పెంచుతుందనిపిస్తే చెప్పనక్కర్లేదు అన్నదామె. కొన్ని క్షణాల మౌనం తర్వాత చెప్పటం మొదలుపెట్టాడు రామకృష్ణ. నేను 6వ తరగతి చదువుతున్నప్పుడు పొలంలో పాము కరిచి మా నాన్న చనిపోయారు. ఒక్కసారిగా మా బతుకు బండి తలక్రిందులైపోయింది. అప్పటికి తమ్ముడు ఏడాది పసికందు. కౌలుకు ఇచ్చిన యజమాని పొలాన్ని లాగేసుకున్నాడు. సర్కారు స్థలంలో అక్రమ కట్టడమంటూ ఇల్లును కూల్చేశారు పంచాయతీ వాళ్ళు. నాన్న ఉన్నంత వరకు కూలి పనికి వెళ్ళటం కూడా తెలియదు మా అమ్మకు. పరామర్శించటానికి వచ్చిన బంధుగణం పట్టెడన్నం పెట్టింది లేదు. ఒకరోజు నన్ను తమ్ముణ్ణి ఏరు దగ్గరకు తీసుకెళ్ళింది అమ్మ. బోరున ఏడుస్తున్నది. తమ్ముడు ఏడుస్తున్నాడు. ఏమీ అర్థం కాక నేను ఏడుస్తున్నాను. అటుగా వెళ్తున్న సూర్యం మాస్టారు మా దగ్గరకు వచ్చాడు. అమ్మను పలకరించాడు. మాస్టారుకేదో చెప్పబోయింది అమ్మ. ఆమెను మందలించి మమ్మల్ని తన ఇంటికి తీసుకెళ్లాడు. అన్నం పెట్టాడు, ఆదరించాడు. నన్ను స్కూల్లో చేర్పించాడు అని చెబుతూ ఒక్క క్షణం ఆగాడు రామకృష్ణ. మనుషుల్లో మంచి మనుషులు ఉంటారు క్రిష్ అన్నది నందిని. నేను అలాగే అనుకున్నాను నందు. ఊరు అలా అనుకోలేదు. మొగుడు పోయి 30 రోజులైనా కాలేదు. పంతులు గారి పక్కలో చేరింది అన్నారు. ఉంపుడు గత్తె అన్నారు. క్లాసులో పాఠాలు చెవికెక్కేవి కావు. తోటి పిల్లల గేలి మాటలతో చెవులు పోటెక్కేవి. ఒక్కనే కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఓదార్చడానికి తల నిమిరే చెయ్యి లేదు. కన్నీరు తుడిచే వేలు లేదు. అమ్మ ఏడవటం మానేసింది. అమ్మను చంపేయాలన్నంత కోపం ఒక పక్క, పాలు మానని తమ్ముడు మరో పక్క. దీంతో అమ్మతో మాట్లాడటం మానేశాను. అతనితో అసలు మాట్లాడేవాడినే కాదు. 2 ఏళ్ళు ఎలా గడిపానో తెలియదు. ఊళ్ళో ఉండలేకపోయాను. పారిపోయి వచ్చి సిటీకి చేరాను. దొరికిన పనల్లా చేశాను.
ఓ పెద్దాయన ఇంట్లో పనికి కుదిరి ఆయన పుణ్యాన చదువును కొనసాగించాను. ఒక్కసారి కూడా ఊరికి తిరిగి వెళ్ళాలనిపించలేదు నందు చెప్పటం ముగించాడు రామకృష్ణ. మీ తమ్ముణ్ణి కూడా ఆ ఊబి నుంచి బయటకు తీసుకురావాల్సింది అన్నది నందిని. నా కాళ్ళ మీద నేను నిలబడ్డాక ఆ ప్రయత్నం కూడా చేశాను నందు. ససేమిరా రానన్నాడు. అమ్మను నాన్నను అదే స్కూల్ పంతుల్ని వదిలి రాలేనన్నాడు. వాడి కర్మకు వాణ్ణి వదిలేశాను. మన ఫోన్ నెంబర్లు వాడికి అందేలా చేశాను. ఏదైనా అవసరం వచ్చినప్పుడు చేస్తాడేమోనని. ఇదిగో ఇప్పుడు చేశాడు అన్నాడు రామకృష్ణ. వదిలే క్రిష్, నీ ప్రయత్నం నువ్వు చేశావు. రిలాక్స్గా ఉండు అన్నది రామకృష్ణ చెయ్యి ఒత్తుతూ. ఇంకొంచెం ముందుకు పోని, లెఫ్ట్ తీసుకో. అక్కడ నుండి ఓ 6 కిలోమీటర్లు లోపలికి పోవాలి అన్నాడు రామకృష్ణ గతం నుంచి తేరుకుంటూ. కారు ఊర్లోకి చేరుకుంది. ఊరు పెద్దగా మారలేదు. కొన్ని పెంకుటిండ్లు స్లాబులు అవటం తప్పించి. రూటు కొంచెం గైడ్ చెయ్యి అన్నది నందిని ఇరుకు సందులో నిదానంగా డ్రైవ్ చేస్తూ. రైట్ తీసుకో, రోడ్డు చివరన రామాలయం వస్తుంది అన్నాడు రామకృష్ణ. నెమ్మదిగా కారును అక్కడకు చేర్చింది నందిని. రామాలయం పక్కనే పెంకుటిల్లు. ఇంటి ఎదుట షామియానా కుర్చీలు గుమికూడిన జనాన్ని చూసి అదే ఇల్లని గ్రహించింది. ఓపెన్గా ఉన్న చోట కారును పార్కు చేసింది. కారు దిగారు రామకృష్ణ, నందిని. వీళ్లను చూసి కొందరు రామకృష్ణను చుట్టుముట్టారు. వాళ్ళందర్నీ తోసుకుంటూ వచ్చాడు చంద్రం. అదాటుగా వాటేసుకున్నాడు రామకృష్ణను. అమ్మ చనిపోయిందన్నయ్యా అంటూ బోరున ఏడుస్తున్నాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా రామకృష్ణను ముందుకు వెనక్కు కుదిపేస్తున్నారు. చంద్రం భుజాన్ని పట్టుకుని సముదాయించే ప్రయత్నం చేశాడు రామకృష్ణ. రాయ్యా, బ్రతికినంతకాలం నీ దిగులుతోనే బ్రతికిందయ్యా. సాగనంపడానికైనా వచ్చావు చాల్లే అయ్యా. ఆ మాత్రం పుణ్యం చేసుకుంది ఆ తల్లి. బాధ ఎత్తుపొడుపు కలగలిపి ఏడుస్తున్నది ఒక ఆవిడ. నలుగురు నానా మాటలు అంటూనే ఏడుస్తున్నారు. ఏడుస్తూనే అంటున్నారు. రామకృష్ణ పక్కకు వచ్చి చేరింది నందిని. ఇద్దరూ కలిసి పార్థివ దేహం వద్దకు చేరారు. నందిని అందించిన గులాబీ దండను తల్లి మెడలో వేసి దండం పెట్టుకున్నాడు రామకృష్ణ. అప్రయత్నంగానే రామకృష్ణ కండ్లు చెమ్మగిల్లాయి. నాన్న వీపు మీద ఎక్కి ఏనుగమ్మ ఏనుగు అంటూ ఆడుతూ ఉంటే వెంటబడి అన్నం తినిపిస్తున్న అమ్మ జ్ఞాపకం గుండె పొరల్లోంచి వెల్లుబిక్కి రామకృష్ణ గుండెను తట్టింది. తల్లి తల దగ్గర మోకాళ్లపై కూలబడిపోయాడు. గుండె బిగపట్టినట్టు అయ్యింది రామకృష్ణకు. నందిని అతని భుజం మీద చెయ్యి వేసింది ఓదార్చుతున్నట్లుగా. కావలసిన వాళ్ళు వచ్చేశారు, మొదలు పెట్టండ్రా అంటూ పొలికేక వేశాడో పెద్ద మనిషి. తప్పెట్లు తాళాలు మోతతో అంతిమయాత్ర హడావుడి మొదలైంది.
చుట్టూ పరికిస్తున్నాడు రామకృష్ణ. అది గమనించిన చంద్రం అతని చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్ళాడు. ఒక గదిలో మంచం మీద సూర్యం మాస్టారు కనిపించారు. సంవత్సరం నుండి పక్షవాతం వేధిస్తున్నది అన్నాడు చంద్రం. లేచే ప్రయత్నం చేస్తున్నాడు కానీ లేవలేకపోతున్నాడు. ఏవో సంజ్ఞలతో చంద్రాన్ని దగ్గరకు పిలిచాడు. మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా మాట రావటం లేదు. తలగడ మీద చేయి పెట్టాడు. చంద్రానికి అర్థమైనట్లుంది. తలగడ కింద నుండి ఓ పుస్తకం తీసి అందులో నుంచి ఓ కవరు తీశాడు. దాన్ని రామకృష్ణ చేతిలో పెట్టాడు. ఇది నీకు అందజేయమని 2 ఏండ్ల నుంచి పోరు పెడుతున్నారు నాన్న అన్నాడు చంద్రం. అయోమయంగానే ఆ కవర్ను జేబులో పెట్టుకున్నాడు రామకృష్ణ. మౌనంగానే బయటకు వచ్చేశాడు. తప్పెట్ల మోత తారాస్థాయినందుకుంటుండగా అంతిమయాత్ర మొదలైంది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కబురు చెయ్యి అంటూ నందిని హ్యాండ్ బ్యాగ్ నుంచి తీసిన డబ్బు కట్టలు, విజిటింగ్ కార్డు చంద్రానికి ఇవ్వబోయాడు రామకృష్ణ. డబ్బు అక్కర్లేదు అన్నట్టు చెయ్యి ఊపి విజిటింగ్ కార్డు ఒక్కటే తీసుకున్నాడు. పెద్ద కర్మ ముగించి కబురు చేస్తాను. వస్తే ఎక్కడ ఉన్నా అమ్మ సంతోషిస్తుంది. నలుగురిలో ఆమెకు కాస్తంత గౌరవం దక్కుతుంది అన్నాడు చంద్రం. మారు మాట్లాడకుండా కారు దగ్గరకొచ్చాడు రామకృష్ణ. అతన్ని అనుసరించింది నందిని. కారు స్టార్ట్ చేశాడు. ఊరి పొలిమేర దాటుతుండగా జేబులోంచి కవరు తీసి నందినికి ఇచ్చాడు చదవమన్నట్లుగా. కవరు చించింది నందిని. అందులో ఒకే ఒక పేపరు ఉన్నది. రామకృష్ణను సంబోధిస్తూ రాసిన ఉత్తరం. నందిని కళ్ళు అక్షరాల వెంట పరిగెడుతున్నాయి. ఎప్పటికైనా నువ్వు తిరిగి వస్తావని, అమ్మను అక్కున చేర్చుకుంటావని నాకు తెలుసు నాయనా. ఆసరాలు అవసరాలకు, అవసరాలు ఆసరాలకు అనుబంధాలవుతాయి కొందరికి. పిల్లల్ని ఏట్లో విసిరేసి తాను దూకేద్దామని సిద్ధమైన మీ అమ్మకు ధైర్యం చెప్పాను. నీడను ఇవ్వాలనిపించింది. పిల్లల్ని బ్రతికించుకోలేకే చావాలనుకుంది. పిల్లల కోసమే బతకడానికి ఊతమిచ్చాను. రోడ్డు ప్రమాదంలో ప్రాణాపాయం నుండి బయటపడ్డ నేను సంసారానికి పనికిరాని ఒక కొయ్యను మాత్రమే అయ్యుండొచ్చు. అమ్మకు ఆలంబనగా లతలా అల్లుకోవడానికి ఓ పందిరినయ్యానన్న తృప్తి చాలు ఈ జీవితానికి. రాళ్ళు విసిరే చేతులకు, నిందలు వేసే నోళ్లకు ఎదురొడ్డి నిలబడ్డాం కానీ నీకు అర్థం అయ్యేటట్లు చెప్పడంలో విఫలమయ్యాం. తప్పు మాదే. అమ్మకు తమ్ముడికి ఆసరాగా నిలబడతావని నా ఆశ. వమ్ము చెయ్యకు నాయనా. నీకు ఏమీ కాని సూర్యం మాస్టారు. క్రిష్ చదవటం పూర్తవడంతోనే కేక పెడుతున్నట్లుగా అరిచినంత పనిచేసింది నందిని. కంగారు పడ్డ రామకృష్ణ కారును పక్కకు తీసి ఆపాడు. ఉత్తరం అతని చేతిలో పెట్టింది. అతను చదవటం క్షణాల్లో జరిగిపోయింది. రామకృష్ణలో వణుకు ప్రారంభమైంది. కంగారు పడింది నందిని. కారును సర్రున వెనక్కి తిప్పాడు. నిశ్చేష్టురాలైంది నందిని. చూస్తూ ఉండగానే కారు ఊరువైపు దూసుకుపోయింది. పొలిమేరల్లో ఉన్న శ్మశానం ముందు కారు ఆగింది. నందిని వారించేంతలోనే ఒక్క ఉదుటున కారు దిగిన రామకృష్ణ శ్మశానంలోకి పరిగెడుతున్నాడు. కాళ్ళు తడబడుతున్నాయి. కండ్లు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. కాలి బూడిదైన కుప్ప ముందు కూలబడిపోయాడు బూడిదను ఎత్తిపోస్తూ. అమ్మా! అమ్మా! లే అమ్మా! నా చెంపలు పగలగొట్టమ్మా! లేచొచ్చి నా జుట్టు పట్టుకొని నా వీపు పగలగొట్టమ్మా! లేమ్మా! బతుకున్నంతకాలం ఈ భారం నేనెట్లా మోసేదమ్మా? నేనూ వస్తానమ్మా! నన్నూ తీసుకెళ్ళమ్మా అంటూ గుండెలవిసేలా ఏడుస్తున్నాడు రామకృష్ణ. అతని రెండు భుజాలను పట్టుకొని పైకి లేపింది నందిని. పొదివి పట్టుకుంది. జీవితాంతం ఈ క్షోభను నేనెట్లా మొయ్యగలను నందు? చెప్పు నందు అంటూ పసిపిల్లాడిలా ఏడుస్తున్నాడు. అంతా గమనిస్తున్న కాటికాపరి వారిద్దరినీ సమీపించాడు. జానకమ్మ కొడుకని గ్రహించాడు. పోయినోళ్లను తిరిగి తెచ్చుకోలేం బాబూ. ఆళ్లతో ఎల్లిపోనూ లేము. ఆళ్ల రుణం తీర్చుకోవటానికి, నీ భారం దించుకోవటానికి ఆళ్ళు మనకు ఏదో ఒక పని మిగిల్చే ఎళ్తారు బాబూ. అదేదో తిరిగి పూర్తిసేయ్ బాబూ. లెక్క సరిపోద్ది. అనుభవంతో కూడిన నిబ్బరత అతని మాటల్లో స్పష్టమవుతున్నది. క్రిష్ ప్లీజ్ నేనున్నాను. అన్నీ సర్దుకుంటాయి. నీ క్షోభ తీరుతుంది. నేను చూసుకుంటాను క్రిష్ అని ఓదారుస్తూ రామకృష్ణను కారు దగ్గరకు తీసుకొచ్చింది నందిని. వాటర్ బాటిల్ తీసుకొని అతని ముఖం కడిగింది. తిరిగి కారులో కూర్చోబెట్టింది. నందిని డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. తాతగారు, నా హోంవర్క్ అయిపోయింది. ఇక మీరు కథ చెప్పాల్సిందే అంటూ సూర్యం మాస్టారు మెడను చుట్టేసింది జానకి. తాతయ్యకు రెస్టు ఇస్తావా లేదా అంటూ తన కూతుర్ని సున్నితంగా మందలించింది నందిని. టాబ్లెట్, మంచినీళ్లు సూర్యం మాస్టారుకు అందించింది. నా తల్లితో ఆడుకోవటమే నాకు రెస్టమ్మా అంటూ మనవరాలిని ఒళ్ళోకి తీసుకున్నాడు. తాత మనవరాలి సరదాల్ని గమనిస్తూ ల్యాప్టాప్లో ప్రశాంతంగా వర్క్ చేసుకుంటున్నాడు రామకృష్ణ. లెక్క తేల్చేసిన గణితకారుడిలో కనిపించే ఆనందం ఇప్పుడు రామకృష్ణ మనసంతా, ఇల్లంతా, హృదయమంతా, లోకమంతా అదే ఆనందం. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ పేరు లెక్క తేల్చండి. రచయిత ఈమని కోటేశ్వరరావు గారు. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.